ధర్మవరం తెలుసు, ధర్మవరంలో పరిటాల శ్రీరాము టీడీపీ తరపున నిలబడుతున్నాడు అనేది అందరికీ తెలుసు. ఎప్పుడు కూడా అక్కడ ప ధర్మవరంలో వైసీపీ వర్సెస్ టీడీపీ లేదా కేతిరెడ్డి వెంకటరామరెడ్డి వర్సెస్ పరిటాల రవి పరిటాల శ్రీరామ్ అనేది తెలుసు. ఎప్పుడు వాళ్ళు ఒకరినొకరు విమర్శ. కానీ ఈసారి కొత్త సంవత్సరము కొంచెము మారింది. వ్యతిరేక ఎలా అంటే ఈ ఈ ఫ్లెక్సీ అక్కడ ఈ న్యూ ఇయర్ సందర్భంగా కట్టిన ఫ్లెక్సీ పెద్ద చిచ్చే పెట్టింది బీజేపీకి టీడీపీకి. అక్కడ కొత్త సంవత్సరం వేళ అనంతపురం జిల్లా ధర్మవరం నియోజకవర్గంలో వెలిసిన ఒక ఫ్లెక్సీ పొలిటికల్ వారికి దారితీసింది. ఆ ఫ్లెక్సీ పంచాయతీ పరిటాల వర్సెస్ గో గోనుగుండ్లగా అంటే గోనుగుండ్ల సత్యనారాయణ ఆయన సూర్య ఆయన సూర్యనారాయణగా టర్న్ తీసుకుంది. అంటే బీజేపీ నేత సూర్యనారాయణ న్యూ ఇయర్ సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతూ ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. ఇదంతా బాగానే ఉంది, కానీ ఆ ఫ్లెక్సీలో చంద్రబాబు నాయుడు, లోకేష్, బాలకృష్ణ ఫోటోలు కూడా ఉన్నాయంట ఆ ఫ్లెక్సీలో. దీంతో పరిటాల శ్రీరామ్ వర్గం బగ్గమని బగ్గుమంది. బీజేపీలో ఉండి టీడీపీ నేతల ఫోటోలు ఎలా పెడతారంటూ పరిటాల వర్గీయులు ఆ సూర్యనారాయణపై బీజేపీ నేతలపై ఫైర్ అయ్యారు. అంతేకాకుండా ఈ సమయంలో ఇరు వర్గాల మధ్య చిన్నపాటి గొడవ జరిగి పోలీసుల జోస్యంతో జోక్యంతో ఆ వివాదం కూడా సద్దుమణిగింది. ఇప్పుడు ఆ పంచాయతీ పొలిటికల్ వార్గా మారింది. ఆ ఫ్లెక్సీని కూడా ఎవరైతే ఆ సూర్యనారాయణ ఆ ఫ్లెక్సీని పెట్టారో చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ ఫోటో, అది వాళ్ళని పరిటాల శ్రీరామ్ వర్గీయులు చింపేశారు. అంతేకాకుండా ఇప్పుడు మళ్ళీ అంటూనే ఈ ఈ ఇక్కడ ఉంట అక్కడున్న అక్కడున్న ప్రజలు కూడా అందరికీ తెలుసు, సూర్యనారాయణ ఒకప్పుడు బీజేపీ అంటే చంద్రబాబు నాయుడు టీడీపీలో ఉండేవాడు, బీజేపీలోకి వెళ్ళాడు అనేది కూడా అందరికీ తెలుసు. డేంజర్ జోన్లో ఐదుగురు ఎమ్మెల్యేలు ఉన్నట్టు కూడా మరి కథనాలు వెల్లడి వెల్ల వెల్లడిస్తున్నారు. ఈయన ఈరోజు పరిటాల శ్రీరామ్ ఆ ప్రెస్ మీట్ పెట్టి ఆ సూర్యనారాయణ పైన చాలా సీరియస్ అయ్యాడు. ధర్మవరం రాబోయే ఎన్నికల్లో ధర్మవరం నుంచి పోటీ చేయడానికి రెడీ అవుతున్నారు పరిటాల శ్రీరాము, టీడీపీ తరపు నుంచి, బీజేపీ నుంచి సూర్యనారాయణ గారు. లేకపోతే మరి ఏమన్నా టీడీపీలో చేరి సైకిల్ గుర్తు పైన ఏమన్నా సూర్యనారాయణ ఏమన్నా బీజే టీడీపీలోకి రావాలని చూస్తున్నాడా అంటూ కూడా చాలామంది అక్కడుండే ధర్మవరం టీడీపీ విమర్శిస్తున్నారు. అందుకనే చంద్రబాబు నాయుడు ఫోటోలతో ఫ్లెక్సీలు వేయించాడు సూర్యనారాయణ అంటూ కూడా చాలామంది విమర్శించడంతో పరిటాల శ్రీరామ్ ఫైర్ అయ్యారు. ఇటు ధర్మవరం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయడానికి రెడీ అవుతున్న పరిటాల శ్రీరామ్ గడిచిన ఐదేళ్లుగా శ్రీరామ్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నారు. రాప్తాడు నుంచి టీడీపీ అభ్యర్థిగా తల్లి పరిటాల సునీత, ధర్మవరం నుంచి తాను పోటీ చేస్తున్నట్టు ఆల్రెడీ లోకేష్ ప్రకటించారు. యువగళంలో ధర్మవరం వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు పర్యటించారు. అక్కడ ఇల్లు కూడా తీసుకున్నాడు పరిటాల శ్రీరామ్. ఇప్పుడు మళ్ళీ సూర్యనారాయణ పేరుతో మళ్ళీ పెద్ద చిచ్చే పెట్టింది ఈ ఫ్లెక్సీ, పెద్ద చిచ్చు పెడుతుంది టీడీపీకి బీజే బీజేపీ మధ్య అక్కడ. అంటే ఏమైనా టీడీపీలో చేరుతాడంటూ శ్రీరామ్ మద్దతుదారులు ఇప్పుడు సూర్యనారాయణ మద్దతుదారులు ఇద్దరు కొట్టుకుంటున్నారు. సో ధర్మవరము టీడీపీ శ్రేణులకు మాజీ ఎమ్మెల్యే సూర్యనారాయణ క్షమాపణలు చెప్పాలంటూ పరిటాల శ్రీరామ్ డిమాండ్ చేస్తూ ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. గత ఎన్నికల్లో ఓటమి చెందగానే సూర్యనారాయణ టీడీపీ వదిలి వెళ్ళిపోయాడు. కాకుండా కేతిరెడ్డి వెంకట్రామరెడ్డికి కేతిరెడ్డి వెంకట్రామరెడ్డికి సహకరించారు అంటూ కూడా విమర్శలు చేశాడు పరిటాల శ్రీరామ్. మరి ఇది ఎంతవరకు వెళ్తుందో మరి చూడాలి. ఈ ఎందుకంటే ఈ ఫ్లెక్సీ వివాదం పైన మరి ఆయన పరిట ఆయన బీజేపీలో ఉండే సూర్యనారాయణ ఇప్పుడు టీడీపీలో ఏమైనా ఒకవేళ పొత్తులో భాగంగా ఏమైనా బీజేపీ అయితే పొత్తు పెట్టుకోదు, మరి సూర్యనారాయణ టీడీపీలోకి రావాలని చూస్తున్నాడో ఏమో తెలియదు. కానీ ఈ ఫ్లెక్సీ అయితే పరిటాల శ్రీరామ్కి సూర్యనారాయణకి పెద్ద చిచ్చే పెట్టింది అనుకోవాలి.